తాజ్ మహల్ ని పూర్తిగా గ్రీన్ జూటు టార్పోలిన్ క్లాత్ తో కప్పారు. దాదాపు నాలుగు వారాల వరకు ఇలా కవర్
చేశారు. నైట్ టైం తాజ్ మహల్ చుట్టూ ఉన్న లైట్స్ ని ఆపేశారు. ఇది ఉన్న ప్రాంతం అడవిలా కనిపించాలని ఆకుపచ్చ రంగు కొమ్మలు, రేకలు, మార్బుల్స్ మీద ఇసుకను సెట్ చేశారు. కొన్ని నెలల వరకు తాజ్ మహల్ ని టూరిస్టులు చూడకుండా ఆపేశారు. ఇది జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో. మన భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్న సమయంలో భారత ప్రభుత్వం పురావస్తు శాఖల ఆధ్వర్యంలో తాజ్ మహల్ ని ఇలా గ్రీన్ క్లాత్ తో కవర్ చేశారు. డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఆగ్రాలోని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మీద అటాక్ చేసింది. ఈ అటాక్ తర్వాత తాజ్ మహల్ మీద అటాక్ చేస్తారని ఇలా చేశారు. ఈ కవరింగ్ కోసం ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రెండు కిలోల టార్పోలిన్ ని, ఐదు వందల తొంభై ఎనిమిది కిలోల మేకులు సూదుల్ని ఉపయోగించారు. తాజ్ మహల్ వైట్ కలర్ కనిపించకుండా ఉండాలని ఇలా చేశారు. ఆ సమయంలో తాజ్ మహల్ మాత్రమే కాదు, రెడ్ ఫోర్ట్, కుతుబ్ మినార్, జైసల్మేర్ ఫోర్ట్ లాంటి వీటిని కూడా డ్రోన్లలో కనిపించకుండా ఉండాలని గ్రీన్ క్లాత్ కవరింగ్, డమ్మీ లాంటి వాటిని సెట్ చేశారు. పంతొమ్మిది వందల నలభై రెండు రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో కూడా జర్మన్, జపాన్ ఎయిర్ ఫోర్సులు తాజ్ మీద దాడి చేస్తాయని బాంబు స్కాఫోల్డింగ్ తో కవర్ చేశారు.